నమస్తే, నా పేరు Krishnamraju V V R, President, Andhra Pradesh Editors Association. Janasena అధినేత పవన్ కళ్యాణ్ ప్రస్తుతం టాక్ ఆఫ్ the నేషన్గా మారారు. భారత రాజకీయాల్లో ఒక కొత్త రాజకీయ నాయకుడు దేశవ్యాప్తంగా తన ప్రభావాన్ని చూపించే దిశగా ఆయన కనిపిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం భారతదేశంలో చాలామందికి, ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో చాలామందికి సనాతన ధర్మాన్ని కాపాడే ఒక హీరోగా ఆయన ఎమర్జ్ అయితే, కొంతమంది ఆయనను మరాఠా నేత బాల్ థాక్రేతో పోలిస్తే, మరికొంతమంది ఛత్రపతి శివాజీతో కూడా పోల్చే సాహసం చేస్తున్నారు. ఇంతేకాకుండా ఈ మధ్యన ఆయన మహారాష్ట్ర ఎన్నికల సభల్లో కూడా పాల్గొని ఎన్డీఏ పక్షాన ప్రచారం చేసినప్పుడు ఆయనకు ఆయా ప్రాంతాల్లో, ముఖ్యంగా లాతూర్ తదితర ప్రాంతాల్లో జన నీరాజనం లభించింది. అసంఖ్యాకంగా ప్రజలు ఆయన సభలు సమావేశాలకు హాజరయ్యి ఆయన చెప్పింది ఆసక్తిగా వినటం విశేషం. నిజానికి నలభై సంవత్సరాలకు పైగా చరిత్ర ఉన్న చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో ఇతర రాష్ట్రాల్లో ప్రచారం చేసినప్పటికీ ఆయనకెన్నడూ కూడా ఇటువంటి ప్రజాదరణ లభించకపోవటం విశేషం. ఆ ఆదరణ అనేది పవన్ కళ్యాణ్కి దక్కటం అనేది అది భవిష్యత్తులో జనసేనకు అలాగే పవన్ కళ్యాణ్కు కూడా ఎంతో మేలు చేసే విధంగానే ఉండవచ్చు. అయితే కొంతమంది అభిప్రాయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ క్రమంగా చంద్రబాబు నాయుడికి ప్రత్యామ్నాయంగా ఆంధ్రప్రదేశ్లో ఎదుగుతున్నారు, ఆయనకు జాతీయ స్థాయిలో భారతీయ జనతా పార్టీ నాయకుల ఆశీస్సులు కూడా ఉన్నాయి అని కూడా కొందరు అటువంటి భావనలు వ్యక్తం చేస్తున్న తరుణంలో ఒక్కసారి మనం పవన్ కళ్యాణ్ రాజకీయ జీవితాన్ని సింహావలోకనం చేసుకుంటే ఆయన రాజకీయ జీవితం ప్రారంభం నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఒడిదుడుకులుగానే కొనసాగింది. రెండు వేల ఎనిమిదిలో ఆయన తన అన్నగారైన చిరంజీవి గారు ఏర్పాటు చేసిన ప్రజారాజ్యం పార్టీలో యువరాజ్యానికి సంబంధించి, అంటే యూత్ వింగ్కి సంబంధించి అధ్యక్ష బాధ్యతలు స్వీకరించారు. ఆ తర్వాత అనూహ్యంగా చిరంజీవి తన పార్టీని మూసివేసి దానిని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడంతో చాలామంది నాయకులతో పాటు పవన్ కళ్యాణ్ కూడా తీవ్రమైన అసంతృప్తికి, అసహనానికి గురయ్యారు. తన అసహనాన్ని ఒకానొక సందర్భంలో పవన్ కళ్యాణ్ గారే వ్యక్తం చేశారు. ఆ తర్వాత ఎలా కాదనుకొని మనం ఎవరి మోచేతి నీళ్లు తాగవలసిన అవసరం లేదనే ఉద్దేశంతో ఆయన రెండు వేల పద్నాలుగులో ఈ ప్రజారాజ్యం పార్టీని, జనసేనను ఏర్పాటు చేశారు. ఈ జనసేన ఏర్పాటుకు ముందు ఆయన ఇజం అనే ఒక పుస్తకానికి కో ఆథర్గా ఉంటూ తన సిద్ధాంతాలు ఏమిటో కూడా ఆ పుస్తకంలో ప్రజలకు తెలియజెప్పే ప్రయత్నం చేశారు. కానీ రెండు వేల పద్నాలుగు నాటికి తమ పార్టీ యంత్రాంగం ఇంకా బలపడలేదు, గ్రామ స్థాయిలో కూడా కార్యకర్తలు లేరు అనే ఉద్దేశంతో ఆయన ఆ రోజున తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీలకు రాష్ట్రంలో పూర్తి మద్దతును ప్రకటించారు. కారణాలు ఏమైనప్పటికీ కూడా ఆ రోజున ఆ కూటమి విజయం సాధించింది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యారు. కానీ ముఖ్యమంత్రి అయిన కొద్ది మాసాల తర్వాత పవన్ కళ్యాణ్ గారికి ఆ రెండు పార్టీల నాయకుల వైఖరి ఎందుకో నచ్చలేదు. తన అభిష్టాన్ని, తన తన అభిప్రాయాన్ని పవన్ కళ్యాణ్ వ్యక్తం చేస్తూ మోడీ గారిని కూడా ఆయన విమర్శిస్తూ, మోడీ గారికి రాష్ట్ర ప్రయోజనాల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి లేదు, ఇచ్చిన హామీలు అమలు చేయటం లేదు, ఆయన ఏదో రెండు పాచిపోయిన లడ్డూలు మాత్రమే ఆంధ్రప్రదేశ్కు ఇచ్చారు అని ధ్వజమెత్తితే, చంద్రబాబు నాయుడు పట్ల కూడా ఆయన ఏమాత్రం ఆయన సానుకూలంగా మాట్లాడకుండా వ్యతిరేకంగా మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అవినీతిలో కూరుకుపోయింది, మంత్రులు సహజ వనరులు దోచుకుంటున్నారని చెప్పి తీవ్రంగా ధ్వజమెత్తారు. ఆ తర్వాత ఆయన పార్టీ నిర్మాణ కార్యక్రమంలో చురుకుగా ఉంటూనే ఒకవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు పార్టీని బలోపేతం చేస్తూ ఉండగానే ఆయన వైఖరిలో మళ్ళీ మార్పు వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో ఆయన పోటీ చేయాలని చెప్పి నిర్ణయించుకొని పోటీ చేస్తే ఆయన పోటీ చేసిన రెండు స్థానాల్లో కూడా ఘోరంగా ఓడిపోయారు. ఆయనకు ఆరు శాతం సీట్లు, క్షమించాలి, ఓట్లు వచ్చినప్పటికీ కూడా ఆయన తన రాజకీయ ప్రాబల్యాన్ని ఆంధ్రప్రదేశ్లో చాటుకోలేకపోయారు. బహుశా ఆ ఓటమి పవన్ కళ్యాణ్లో చాలా మార్పులు తెచ్చి ఉండవచ్చు.
ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు తన లక్ష్యాన్ని ఏ నిర్దేశించుకున్నారంటే, మనం ఏదో విధంగా ముందు అసెంబ్లీకి వెళ్ళాలి, అసెంబ్లీలో అడుగు పెట్టాలి అని ఆయన భావించుకున్నారు. అంతేకాకుండా తాను కేవలం జనసేన కార్యకర్తలు, నాయకుల మీద ఆధారపడితే మరోసారి తనకి ఓటమి ఖాయం అనే భయం కూడా ఆయనకు ఉంది. ఇటువంటి భావనను కూడా ఆయన గతంలో అనేక సార్లు వ్యక్తం చేశారు. మీరు అంటే కార్యకర్తలని, నాయకులు ఉద్దేశించి మీరు నన్ను సీఎం కావాలని చెప్పి అంటారు, ఓటు వేస్తామని చెప్పి అంటారు. కానీ తీరా ఇంటికి వెళ్ళిన తర్వాత మా అమ్మ చెప్పింది, మా నాన్న చెప్పారని చెప్పి ఇతరులకు ఓటు వేస్తున్నారు. మిమ్మల్ని నమ్ముకోవడం వలన నా ఒళ్ళు వాచిపోయింది, నాకు ఇంట్లో కూడా నన్ను తిడుతున్నారు అనే మాటలను కూడా గతంలో పవన్ కళ్యాణ్ గారు అన్నారు. అలా అన్న వ్యక్తి తన ఆలోచనల్లో మార్పుల్లో భాగంగా క్రమంగా ఆయన తెలుగుదేశం పార్టీ అలాగే బీజేపీ వైపు మళ్ళీ సానుకూల దృక్పథాన్ని ప్రదర్శించే విధంగా మార్చుకున్నారు. ముందుగా ఆయన మోడీ నాయకత్వంలోని ఎన్డీఏలో చేరారు. అయితే ఆ ఎన్డీఏలో చేరినప్పటికీ కూడా ఏనాడు అంటే బీజేపీతో కలిసి రాష్ట్రంలో ఎక్కడా ఎటువంటి కార్యక్రమాలు చేయలేదు, బీజేపీ నాయకులతో కలిసి వేదికను పంచుకోలేదు. కానీ ఆ ఎన్డీఏ నుంచి బయటపడకుండానే తెలుగుదేశం పార్టీతో రాజకీయ అవగాహన కోసం ప్రయత్నించారు. నిజానికి జనసేనతో రాజకీయ పొత్తు అనేది తెలుగుదేశం పార్టీలోని లోకేష్తో పాటు మరికొంతమంది సీనియర్లకు కూడా నిజంగా ఇష్టం లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆయన భయం కావచ్చు, ఇతరత్ర తీవ్రంగా మనం నష్టపోతామేమో ఇంకోసారి అనే భయంతో ముందు జాగ్రత్త చర్యగా ఆయన జనసేనను కూడా తన హోల్డ్లో ఉంచుకోవడానికి సుముఖత వ్యక్తం చేశారు. చివరికి ఏమైందంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో పోలీసులు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి రాజమండ్రి జైల్లో పెడితే పవన్ కళ్యాణ్ ఆఘమేఘాల మీద ఆ జైలుకు వెళ్ళి ములాఖతులో తాను అంటే తన పార్టీ తెలుగుదేశం పార్టీకి సంపూర్ణ మద్దతు ఇస్తుంది అని చెప్పి ప్రకటించడం, అదే విషయాన్ని ఆయన జైలు వెలుపలకు వచ్చి యావత్ రాష్ట్రానికి తెలియజేయడం జరిగింది. తదనంతరం జరిగిన ఎన్నికల్లో ఈ కూటమి అంటే జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ ఈ మూడు పార్టీలతో కూడిన కూటమి ఘన విజయం సాధించింది. ఈ ఘన విజయం సాధించడానికి ఒక ముఖ్యమైన కారణం పవన్ కళ్యాణ్ అంటంలో ఎటువంటి సందేహం లేదు.
ఈ ఘన విజయం తర్వాత ఈ కూటమి అంటే ఏపీలో ఈ పార్లమెంటు సభ్యుల సంఖ్య బాగా ఉండడంతో అది కేంద్రంలో మోడీ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కూడా ఉపయోగపడింది. దీంతో భారతీయ జనతా పార్టీ అగ్రనాయకుల్లో పవన్ కళ్యాణ్ అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం, ఆదరణ ఏర్పడింది. నిజానికి ఈ రోజున భారతీయ జనతా పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు కన్నా కూడా పవన్ కళ్యాణ్ అంటేనే ఎక్కువ ఇష్టం చూపిస్తున్నారు. డిపెండబుల్ లీడర్ ఎవరంటే పవన్ కళ్యాణే అన్న భావనతో బీజేపీ నాయకులు ఉన్నారు. దీనికి తోడు పవన్ కళ్యాణ్ కూడా తన రాజకీయాల భవిష్యత్తును మరింత పెంచుకునేందుకు, అంటే విజయావకాశాలు మరింత పెంచుకునేందుకు జాగ్రత్తగా పావులు కదుపుతుండడం విశేషం. ఆయన తన రాజకీయ పరపతిని పెంచుకోవటం, ప్రజల్లో తన పలుకుబడిని పెంచుకోవడానికి ఎటువంటి అవకాశాన్నైనా ఆయన ఉపయోగించుకుంటూ వస్తున్నారు ఈ మధ్యకాలంలో. మీకు ఉదాహరణకు తిరుపతి లడ్డు వివాదంలో చంద్రబాబు నాయుడు బహుశా వెనక ముందు ఆలోచించకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి మీద బురద జల్లే ఒక ప్రయత్నంలో భాగంగా ఆ లడ్డూలో జంతువుల కొవ్వు ఉందని చెప్పి ప్రచారం చేసి అబాసు పాలయ్యారు. చంద్రబాబు నాయుడిని సుప్రీంకోర్టు కూడా ప్రశ్నించింది, ఒక రకంగా చెప్పండి నిలదీసింది, మీ దగ్గర ఆధారాలు లేకుండానే మీరు ఎట్లాగా మీడియాకు వచ్చి చెప్పారు అని చెప్పి. అంటే ఆ అంశం అనేది చంద్రబాబు నాయుడు గారికి మైనస్గా మారింది. కానీ అదే అంశంలో పవన్ కళ్యాణ్ ఒక అవకాశాన్ని వెతుక్కున్నారు, ఒక అవకాశాన్ని ఆయన వాడుకున్నారు. ఆ సందర్భంగా ఆయన ఒక సనాతన వాదిగా ఎమర్జ్ అయ్యారు. తాను సనాతన ధర్మానికి కట్టుబడి ఉన్నానని, సనాతన ధర్మాన్ని ఎవరైనా ఏదైనా అంటే తాను సహించనని చెప్పి బహిరంగంగానే వార్నింగ్లు ఇస్తూ దేశవ్యాప్తంగా హైందవ సమాజం దృష్టిలో ఆయన పడ్డారు. ఫలితంగా ఈ రోజున పవన్ కళ్యాణ్ ఒక సనాతన ధర్మాన్ని కాపాడే హీరోగా ఎమర్జ్ అయ్యారు, దేశవ్యాప్తంగా అయ్యారు. అంటే ఒక రకం చెప్పాలంటే పవన్ కళ్యాణ్ ఒక రాష్ట్ర స్థాయి నుంచి పాన్ ఇండియా పొలిటికల్ స్టార్గా ఎదిగారు. సరే, ఈయనకు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అగ్రనేతల ఆశీస్సులు ఉన్నాయి.
దాంట్లో భాగంగానే ఆయన ఈ మధ్యకాలంలో రాష్ట్రంలో శాంతి భద్రతల గురించి కూడా తన అభిప్రాయాన్ని వ్యూహాత్మకంగా, నిర్మోహమాటంగా బయట చెప్పారు. రాష్ట్ర హోంశాఖ మంత్రిగా ఉన్న అనిత గారు ఆ పదవిని సరిగ్గా నిర్వర్తించడం లేదు అనే భావన కలిగించేలాగా ఆయన మాట్లాడుతూ, నే అవసరం వస్తే నేనే హోమ్ మినిస్టర్ అవుతానని చెప్పి కూడా హెచ్చరికలు జారీ చేశారు. అంటే ఇక్కడ ఆయన చేసిన వ్యూహం ఏమిటంటే, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సజావుగా లేదు కాబట్టి దానిని ప్రశ్నించే ధైర్యం, దమ్ము తనకు ఉంది అని నిరూపించడం బహుశా పవన్ కళ్యాణ్ ఉద్దేశం అయి ఉండవచ్చు. అందుకనే ఆయన ధైర్యంగా ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని ఆయన తప్పుపట్టారు. నిజానికి ప్రభుత్వంలో ఈయన భాగస్వామియే, కానీ ఆయన అనిత చర్యలను తప్పుపడుతూ చంద్రబాబు నాయుడు గారిని కూడా ప్రశ్నించే స్థాయికి పరోక్షంగా చేరుకున్నారు. అంతేకాకుండా ఆ సందర్భంగా ఆయన ఒక మాట అన్నారు. అదేమిటంటే, రాష్ట్రంలో పరిస్థితులు ఇంకా మెరుగుపడలేదు, శాంతి భద్రతల పరిస్థితి బాగాలేదు. ఈ నేపథ్యంలో చాలామంది ప్రముఖ పారిశ్రామికవేత్తలు వచ్చి తనను కలవాలని చెప్పి అనుకుంటున్నారు. కానీ నేను వారికి అప్పుడే వద్దు, నేను ఇప్పుడు మిమ్మల్ని కలవను అని చెప్పి చెబుతున్నాను అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ప్రకటన చేశారు. దాని అర్థం ఏమిటంటే, నిజానికి రా నిజంగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణే స్వయంగా రాష్ట్రంలో పరిస్థితులు బాగాలేదు అని చెప్పి అంగీకరించారు. కానీ చంద్రబాబు నాయుడు గారు, ఆయన కుమారుడు lokesh గారు ఇవన్నీ పక్కన పెట్టి రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చేస్తున్నాయని చెప్పి చెప్ చెప్పుకోవడానికి అనేక మంది పారిశ్రామిక దిగ్గజాలను కలిసే ప్రయత్నంలో ఉండగా వారిని నీరుగార్చే విధంగా, అంటే వారి ప్రయత్నాలు నీరుగార్చే విధంగా పవన్ కళ్యాణ్ ఇటువంటి ప్రకటన చేసి ఉంటారనే అనుమానాలు కూడా వ్యక్తం అయ్యాయి. అంటే పవన్ కళ్యాణ్ ఈ రోజున అవసరం వస్తే చంద్రబాబు నాయుడు గారిని ధీటుగా ఎదిరించి నిలబడటానికి కూడా ఆయన సిద్ధపడుతున్నట్లుగా కనిపిస్తోంది. మనం ఇందాక అనుకున్నట్టు ఈయన ప్రయత్నాలకు భారతీయ జనతా పార్టీ నుంచి కూడా ఆశీస్సులు ఉన్నాయి. ఇప్పుడు ప్ర త్వరలో జరగబోయే మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ప్రచార సభల్లో పాల్గొనవలసిందిగా బీజేపీ అగ్రనాయకత్వం పవన్ కళ్యాణ్ రిక్వెస్ట్ చేయడం, ఆయన లాతూర్ తదితర ప్రాంతాల్లో పర్యటించడం జరుగుతోంది. ఈ పర్యటనకు అపూర్వ స్పందన లభిస్తోంది. ఫలితంగా జాతీయ స్థాయి మీడియాలో కూడా పవన్ కళ్యాణ్ ఈ రోజున ఒక టాక్ ఆఫ్ the నేషన్గా మారారు. అనేక అనేక జాతీయ పత్రికలు, ఛానల్స్ ఈ సమావేశాల గురించి ప్రత్యేక కథనాలను కూడా ఇస్తున్నాయి. సోషల్ మీడియాలో కూడా పవన్ కళ్యాణ్ గురించి చాలా చాలా గొప్పగా పేర్కొంటున్నాయి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్కి ఇబ్బందికరమైన అంశాలుగానే మారతాయి. ఆ విషయం పవన్ కళ్యాణ్కి తెలిసినప్పటికీ కూడా అవన్నీ ప్రస్తుతం ఆయన ఖాతరు చేసే పరిస్థితిలో లేరు. భవిష్యత్తులో తాను ఒక ముఖ్యమైన నేతగా ఎమర్జ్ అవ్వటానికి పవన్ కళ్యాణ్ చాలా వ్యూహాత్మకంగా పావులు కదుపుతున్నారు. కాబట్టి దీనిని అంటే ఈ పవన్ కళ్యాణ్ గారి వ్యూహాలను చంద్రబాబు నాయుడు గారు ఎలా ఎదుర్కొంటారు, ఎటువంటి చర్యలు తీసుకుంటారు అనేది కూడా మనం వేచి చూడాల్సిందే. నమస్కారం.